ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాం బ్రదర్.
ఓకే అండి.
సంస్కృతం మాది, మీ అందరూ సపోర్ట్ చేయాలి.
ఓకే.
నమస్కారం అమ్మా, బాగున్నారమ్మా?
బాగున్నామండి.
మీరు అందరూ సపోర్ట్ చేయాలమ్మా నాకు, చేస్తారా?
అలాగే అండి. మొత్తం మేమందరం ఈ యొక్క ఇదండి, ఇంకా లోన్ ఉన్నారండి మా
స్వతంత్ర అభ్యర్థి, స్వతంత్ర అభ్యర్థిని కాబట్టి నాకు రాజకీయాలకి, కులాలకి, మతాలకి, వర్గాలకి అతీతంగా అందరికీ న్యాయం చేస్తాను నేను. అర్థమైందమ్మా?
మాకు సర్టిఫికెట్ రావాలండి మా వర్ణానికి.
ఏమన్నా ఇప్పుడు సర్టిఫికేట్ లేదండి, క్యాస్ట్ సర్టిఫికేట్.
బేడా బుడగా జంగం.
మరి ఏండి, ఎంతమంది ఉంటారండి మొత్తం
40 సంవత్సరాల నుంచి పోరాడుతున్నారు, ఇప్పుడు ఇవ్వలేదండి.
5 లక్షల మంది ఉంటాం.
5 లక్షల మంది
ఇది మన స్టేట్లో?
ఓ
ఈ స్టేట్ లో
ఇప్పుడు క్యాస్ట్ సర్టిఫికేట్ లేదు మనకి.
ఇవ్వలేదండి.
మరి ఏమంటున్నారండి వాళ్ళందరూ?
ఉన్న వాళ్ళ కింద లెక్కేస్తున్నారు మమ్మల్ని. ఉద్యోగాలు కూడా వస్తలేదు, పిల్లలు చదువుకుంటున్నారు కానీ.
చదువుకుంటానికి కూడా సర్టిఫికేట్ కావాలంటే పూర్తిగా వస్తుంది, ఇవ్వట్లేదు.
మరి సర్టిఫికేట్ ఇవ్వట్లేదు దానికి. మరి చదువుకున్నాక ఏ సర్టిఫికేట్ పెడుతున్నారండి మీరు మరి?
దానికోసం పోరాడుతున్నాం. మరి అదే లేక 10th వరకు చదివి ఆపేస్తున్నాం. ఇప్పుడు చాలా మంది చదివి ఖాళీగా ఉన్నారు, ఉద్యోగాలు లేక.
ఎంత మన నియోజకవర్గంలో ఎంతమంది ఉంటారండి?
ఇక్కడ
ఏ ఊర్లో ఉన్నారు? పెరవల్లో ఉన్నారు.
పెరవలి, కండవల్లి, ఇక్కడ పసలపూడి,
గుడిసెర్ల
అంటే మన నియోజకవర్గంలో అయితే కండవల్లిలో ఇక్కడ ఉన్నారు,
ఇక్కడను పసలపూడి, మూడు
పసలపూడి.
మన వర్గానికి అండి.
అలాగే అమ్మా, నేను కంపల్సరీ నన్ను ఎమ్మెల్యే అయినా అనుకో అమ్మా, నాలో ఉన్న బెనిఫిట్ ఏంటంటే నీకు మీ అందరి గురించి నేను ఎమ్మెల్యే అయ్యి మన అసెంబ్లీలో వాయిస్ వినిపించగలను, అవునా కదా?
అదే అదే
ఇక్కడ మనం ఎంతమందికి చెప్పినా ఎవరు వినరు, ఎందుకంటే ఆ పార్టీలు ఆ గొడవలతో వాళ్ళు ఉంటారు, అవునా కదా?
ఉంటున్నారండి.
నాకు ఎవడి గురించి భయం లేదు, నాకు ఎవడు పైన ఎవడు బాస్ లేడు కదా, నాకు నేనే బాసు, నాకు బాస్ మీరు ప్రజలు, అంతేనా?
అవునండి. లేదండి, లేరండి. అంతే.
సో నన్ను ఎమ్మెల్యే చేయండి ఈసారి, అర్థమైందా?
అలాగే అండి.
ఇన్ని సంవత్సరాల నుంచి మీరు పోరాడుతున్నారు, ఇన్ని సంవత్సరాల నుంచి మీరు అందరికి అర్జీలు పెడుతున్నారు కదా, నన్ను ఒక్క ఎమ్మెల్యే చేయండి.
అందుకే మీకు చెప్పానండి. మరి మా పోరాటం మీకు చెప్పాను, మీకు తెలియదు.
అదేనమ్మా పెద్దమ్మ, నేను ఏమన్నానంటే అదే పెద్దమ్మా, ఇప్పుడు నన్ను కనుక ఎమ్మెల్యే చేస్తే ఇప్పుడు మనం పవర్ లేకుండా మనం ఏమైనా చేయగలమా? నేను నిస్వార్థంగా మీకోసం పోరాడతాను, అర్థమైందా?
అలాగే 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 అవునండి.
నేను న్యాయం వైపు గట్టు మీద ఉన్నాను నేను, అర్థమైందా? నేను మీకోసం పోరాడతాను, నేను మాటేస్తున్నాను.
అలాగే.
కానీ నేను ముందు ఎమ్మెల్యే అయితే చేయగలను. ఇంకోటి కూడా చెప్తాను మీకు, నేను ఎమ్మెల్యే అవ్వకుండా కూడా మనం దీని గురించి ఒకసారి మనం కూడా ఒకసారి మాట్లాడదాం దీన్ని ఇష్యూని పైకి. ఈ రోజు సోషల్ మీడియా చాలా పవర్ఫుల్, అవునా కదా? సోషల్ మీడియాలో అసలు నిజంగా ఇన్ని సంవత్సరాల నుంచి మనకి రిజర్వేషన్ లేదు, క్యాస్ట్ సర్టిఫికెట్ అనేది మనకి రావట్లేదు అన్న విషయం ఎవరు తెలియదు కదా.
తెలియలేదు.
అదే చెప్పింది తమ్ముడు నీకు. సో మనం దీన్ని అట్లీస్ట్ ముందు మన గొంతు, ఇప్పుడు మీరంతా మీరు ఇన్స్పిరేషన్ నాకు, ఎందుకు మీరు గొంతు విప్పి చెప్పారు,
అవునండి,
అంతే అండి.
అవునా? మన న్యాయం జరుగుద్దా లేదా తర్వాత, ముందైతే మనం చెప్పాలి కదా.
అవునండి. చెప్పాలండి.
సో అలా ఇప్పుడు నాకెలా చెప్పారో ఈ రాష్ట్రానికి చెప్దాం మనం.
అలాగే.
ఎవరికి చెప్దాం?
ఈ రాష్ట్రానికి
ఈ రాష్ట్రం తెలియాలి కదా ప్రజలందరికీ. వాళ్ళకి 5 లక్షల మందికి క్యాస్ట్ సర్టిఫికేట్ లేదు, వాళ్ళకి దానివల్ల ఉద్యోగాలు లేకపోతే అవకాశాలు కోల్పోతున్నాం అని మీరు నాకు లేకపోతే ఇక్కడ లోకల్ లీడర్లు కాకుండా రాష్ట్రం తెలియాలి.
లేదండి.
దాన్ని నేను తెలియపరుస్తాను.
అలాగే అండి.
మీ తరపు నుంచి ఎవరు ప్రెసిడెంట్? మన జిల్లా ప్రెసిడెంటా లేకపోతే మీరు స్టేట్ ప్రెసిడెంటా?
జిల్లా ప్రెసిడెంట్ ఉన్నారు ఇక్కడ. నేను మన గ్రామానికి ఇక్కడ మా ఊళ్ళో
స్టేట్ ప్రెసిడెంట్ ఎవరు ఉన్నారండి?
అండి.
ఆయన ఏ పార్టీలో ఉన్నారు?
నేను పార్టీలు గట్రా ఏమి లేడండి.
ఏం లేదు. మరి ఆయన ఏం చేస్తున్నారు? ప్రెసిడెంట్ కింద అయిన తర్వాత ఆయన చెప్పాలి కదా అందరికీ దీని గురించి.
మొత్తం ఢిల్లీ వరకు వెళ్ళిందండి ఇది.
మరి ఏమైందండి అక్కడ?
ఇప్పుడు అక్కడికి వెళ్ళిందండి. ఇప్పుడు అక్కడ సంతకాలు కూడా ఆగింది.
మరి మన ఎంపీకి చెప్పారా? ఇక్కడ లోకల్ ఎంపీకి చెప్పారా మీరు?
మొత్తం పేరెంట్స్ సీఎం దగ్గర కూడా వెళ్ళామండి.
అన్నీ అయిపోయినాయండి.
ఏమన్నారు మరి వాళ్ళందరూ?
వాళ్ళందరూ చేతాననే అంటున్నారండి, చేయట్లేదు.
ఎన్నాళ్ళ నుంచి తిరుగుతున్నారమ్మా మీరు?
40 సంవత్సరాలు.
40 సంవత్సరాలు
నీ జీవితం అయిపోయింది ఇప్పుడు, ఈయన జీవితం వచ్చారు.
నాకు 60 వచ్చినాయండి.
అదే అంటున్నా, మీ జీవితం అయిపోయింది ఇప్పుడు ఈయన జీవితంలోకి వచ్చేయండి. ఈయన ప్రెసిడెంట్ అయ్యండి, ఈయన పోరాడుతున్నాడు. రేపు పొద్దున ఒక పాప మరి లైఫ్ తను పెద్దదయ్యేటప్పటికి రావాలి. అట్లీస్ట్ తను చదువుకునే టైం కైనా, తన ఉద్యోగం టైం కైనా దీనికి రిజర్వేషన్ అవ్వాలి మనకి.
అవ్వాలండి.
నేను నీకు మాట ఇస్తున్నానమ్మా, నేను ఎమ్మెల్యే అయితే అర్థమైందా, మీ అందరి కోసం నేను పోరాడతా.
అలాగే అండి.
ఓన్లీ మన ఊర్లో ఉన్న వాళ్ళ గురించి కాదు, ఈ రాష్ట్రంలో ఉన్న మీ మొత్తం కొలుపోళ్ళందరి గురించి నేను మీ సైడ్ తీసుకుని పోరాడతాను.
అవునండి. అవునండి.
అర్థమైందా?
బేడ బుడగా జంగం అని.
ఏదండి?
బేడా బుడగా సంగమండి మరి.
అదే నాకు తెలుసు, బుడగ జంగాలు.
మీరు ఈసారి గెలవాలండి.
నేను వెళ్ళొస్తాను.